Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఈద్గా మైదానంలో శానిటేషన్ పనులను పరిశీలించిన టీడీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఈద్గా మైదానంను సోమవారం టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, టీడీపీ సీనియర్ నాయకులు హెచ్ఎం రసూల్ తో కలిసి శుభ్రం చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్వరలో బక్రీద్ పండుగ రాబోతున్న సందర్భంగా గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, పామిడి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ యువ నాయకుడు ఈశ్వర్ ఆదేశాల మేరకు ముందుగా ఈద్గా మైదానంలో శుభ్రం చేయించడం జరిగిందని, అందులో భాగంగా ముళ్ల పొదలను, కంప చెట్లను తొలగించడం జరిగిందని, అలాగే శానిటేషన్ పనులను పరిశీలించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో ఎంకే చౌదరి శానిటేషన్ పనులను పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, టీడీపీ సీనియర్ నాయకులు హెచ్ఎం రసూల్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.